అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ ఇల్లరికం అల్లుడు. రిషిపురం అనే ఊరిలో సిద్దయ్య, వీరమ్మ అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి సీను అనే అబ్బాయి ఉన్నాడు. సిద్దయ్య కుటుంబం దిగువ మధ్యతరగతికి చెందిన కుటుంబం. అయినా కూడా సీనుని బాగా చదివించాలి అని అనుకుని ఆ దంపతులు కష్టపడి సీనుని ఒక మంచి స్కూల్లో డబ్బులు కట్టి చదివించేవారు. సిద్దయ్య దంపతులు సీనుని చదివించటం కోసం వారు అప్పుడప్పుడు ఒక్కపూట భోజనం మాత్రమే చేసి మిగిలిన పూట భోజనం డబ్బుల్ని సీను చదువు కోసం పొదుపు చేసేవారు. అలా వారు ఎంతో కష్టపడుతూ సీనుకి మాత్రం అడిగింది ఇస్తూ ఎంతో సంతోషంగా చూసుకునేవారు ఆ దంపతులు. ఒకరోజు సిద్దయ్య పనిచేసి డబ్బులు తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటే మధ్యలో సిద్దయ్య స్నేహితుడు ఒకరు సిద్దయ్యని కలుస్తాడు. సిద్దయ్య, ఎటెళ్తున్నావు? నీకంటూ ఏమి ఖర్చు పెట్టుకో, ఎట్టా అయితే ఎట్టా బతుకుతావు సిద్దయ్య? నా కొడుకు సంతోషమే నా సంతోషం. అయినా వాడు బాగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి నన్ను నా భార్యని బాగా చూసుకుంటాడు. ఏంటి సిద్దయ్య, ఈ కాలం పిల్లలు ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంకా మన గురించి ఆలోచిస్తారా? నీ పిచ్చిగాని పో, నిన్నెవరూ బాగు చేయలేరు అంటూ ఆ స్నేహితుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సిద్దయ్య ఎవరి మాట వినకుండా సీనుని బాగా చదివిస్తూ ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత సీనుని పై చదువులు చదివించటం కోసం తన సొంత ఇంటిని తాకట్టు పెట్టి సీనుని పై చదువుల కోసం పట్నం పంపించాడు సిద్దయ్య. సీను పట్నంలో ఉండి ఏది అడిగితే అది లేదు అనకుండా పంపించేవాడు సిద్దయ్య. సీను బాగా చదువుకొని ఒక మంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. అందుకు సిద్దయ్య ఎంతో గర్వంగా ఫీలవుతూ సీనుకి ఉద్యోగం వచ్చిన విషయం తనకు కనిపించిన ప్రతి ఒక్కరితో చెప్పటం మొదలుపెట్టాడు. మల్లేశం, నా కొడుక్కి ఉద్యోగం వచ్చింది తెలుసా? వాడు చిన్నప్పటి నుండి పడిన కష్టానికి మంచి ప్రతిఫలం దొరికింది. ఇంకేంటయ్యా సిద్దయ్యా, ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఇది. ఏక నువ్వు కాలు మీద కాలేసుకుని దర్జాగా బ్రతకొచ్చు. ఇంకేంటి, ఒక మంచమ్మాయిని చూసి పెళ్లి చేయి మరి. నేను కూడా అదే అనుకుంటున్నాను మల్లేశం. నీకు తెలిసిన సంబంధం ఉంటే చెప్పు, కట్నం కూడా ఏం అవసరం లేదు, అమ్మాయి బాగుంటే చాలు అని కనిపించిన అందరికీ చెప్పటం మొదలుపెట్టాడు సిద్దయ్య. సీను ఉద్యోగం చేస్తున్న కంపెనీలో శ్వేత అనే అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడు. ఆ విషయం శ్వేత దగ్గరికి వెళ్ళి చెప్పాడు. శ్వేత, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వొప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
సీను, నువ్వంటే కూడా నాకు ఇష్టమే, కానీ రేపొకసారి వచ్చి మా అమ్మతో మాట్లాడు
అని శ్వేత చెప్పింది. శ్వేత ఒప్పుకోవడంతో ఎంతో సంతోషపడ్డాడు సీను. సీను ఆ మరుసటి రోజు మంచిగా తయారయ్యి ఇంట్లో తన అమ్మా నాన్నకు కూడా ఏమీ చెప్పకుండా శ్వేత వాళ్ళింటికి వెళ్ళాడు. వెళ్ళగానే శ్వేత వాళ్ళమ్మ ఇంట్లో కూర్చుని ఉంది. నమస్తే ఆంటీ, నా పేరు సీను. నేను మీ అమ్మాయి పనిచేసే కంపెనీలోనే ఉద్యోగం చేస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు శ్వేత వాళ్ళమ్మ కొంచెం పొగరుగా
ఆ తెలుసులే, శ్వేత చెప్పింది. నువ్వు శ్వేతని ప్రేమించి పెళ్లి చేసుకోవడం బానే ఉంది, కానీ మాకు షరతుంది. దానికి నువ్వు ఒప్పుకుంటేనే శ్వేతని నీకిచ్చి పెళ్లి చేస్తాను, లేదంటే లేదు
అని చెప్పింది శ్వేత వాళ్ళమ్మ. అప్పుడు సీను, ఆ చెప్పండి ఆంటీ, నాకీ కట్నాలు అవి ఏమొద్దు, ఒట్టి మీ కూతుర్నిస్తే చాలు
ఇప్పుడు నీకు కట్నం ఇస్తానని చెప్పలేదు కదా. నువ్వు శ్వేతని పెళ్లి చేసుకొని ఇల్లరికం రావాలి. అది ఓకే అనుకుంటే నీకు శ్వేతనిచ్చి పెళ్లి చేయడానికి నాకెలాంటి అభ్యంతరం లేదు, లేదంటే నీ ఇష్టం
అని చెప్పింది. ఆ మాటలకు సీను గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. కాని శ్వేత మీద ఉన్న ఇష్టంతో తన సొంత అమ్మానాన్న గురించి కూడా ఆలోచించకుండా సరే అని చెప్పాడు సీను. అదే విషయం ఇంటికి వెళ్ళి శ్వేత గురించి, వాళ్ళ అమ్మ పెట్టిన షరతు గురించి సిద్దయ్యకి మొత్తం చెప్పాడు. అప్పుడు సిద్దయ్య, ఏంట్రా నువ్వు మాట్లాడేది? ఇంత చదువు చదువుకొని మంచి ఉద్యోగం చేస్తూ ఇల్లరికం వెళ్లాల్సిన అవసరం నీకేం వచ్చిందిప్పుడు? నువ్వలా ఇల్లరికం వెళ్తే మమ్మల్ని వయసులో చూసుకునేదెవరు అని సిద్దయ్య అడిగాడు. అప్పుడు సీను, నాన్న నాకదంతా తెలీదు, నాకు శ్వేత కావాలి, నేను శ్వేతనే పెళ్లి చేసుకుంటాను, కావాలంటే మీరు కూడా నాతో పాటు వచ్చేయండి అని మొండుపట్టు పట్టాడు సీను. ఇక చేసేదేమీ లేక సీనుని ఇల్లరికం పంపించటానికి ఒప్పుకున్నాడు సిద్దయ్య. ఇదంతా చూస్తూ ఊర్లో వాళ్లంతా ఇల్లరికం వెళ్తున్న సీనును చూసి సిద్దయ్య ముందు వెకిలిగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అదంతా విని సిద్దయ్య చాలా బాధపడిపోయాడు. తర్వాత కొన్ని రోజులకి సీనుకి శ్వేతనిచ్చి పెళ్లి చేశాడు సిద్దయ్య. సీను శ్వేత ఇంటికి ఇల్లరికం వెళ్ళాడు. సీను మంచి జాబ్ చేస్తూ బాగా సంపాదించటం వల్ల అత్తగారింట్లో సీనుకి మంచి గౌరవం లభిస్తూ ఉంది. తను అడిగిన ప్రతిదీ నిమిషంలో తన దగ్గరుంటుంది. అదంతా చూసి సీను చాలా గర్వంగా ఫీలవుతూ ఉన్నాడు. అబ్బా, ఇల్లరికం అంటే ఇంత సుఖంగా ఉంటుందా? టైంకి టీ తెస్తారు, టైంకి ఫుడ్ పెడతారు, పైగా అల్లుడన్న గౌరవంతో ఒక్క పని కూడా చెప్పటం లేదు. అదే మనింట్లో అయితే పొద్దంతా పని చేసినా కూడా మళ్ళీ ఇంట్లో ఏదో ఒక పని చెప్తూనే ఉంటారు. పైగా సంపాదించింది మనమే అయినా కంట్రోల్ మొత్తం నాన్నే చేస్తూ ఉంటాడు. ఈ ఇల్లరికం వచ్చి చాలా మంచి పనే చేశాను.
అని అనుకుంటూ ఉంటాడు. అలా కొన్ని రోజులు చాలా సంతోషంగా గడిచిపోయాయి. ఒకరోజు సీను పనిచేసే కంపెనీలో చిన్న తప్పు జరగటం వల్ల సీనుని ఉద్యోగంలో నుంచి తీసివేశారు. ఆ తర్వాత సీను వేరే ఏదైనా కంపెనీలో జాయిన్ అవుదామని వెళ్తే వాళ్ళు సీను చేసిన తప్పుని పట్టుకుని ఉద్యోగం ఇవ్వటం లేదు. సీనుకి ఉద్యోగం పోయిందని తెలిసి సీనుకి తన అత్తగారింట్లో గౌరవం కూడా తగ్గిపోతూ ఉంది. ఒకరోజు సీను పొద్దున్నే లేచి సోఫాలో కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉంటాడు. శ్వేత, కొంచెం కాఫీ ఇస్తావా? తల నొప్పిగా ఉంది అని అడిగాడు. ఆ మాటలు విన్న శ్వేత అమ్మ సీనుకి వినిపించేలా,
పొద్దుటి నుండి ఆయన గారు చేసే పనే ఉందని తలనొప్పిగా ఉందంట. వెళ్ళి ఆయన్నే టీ పెట్టుకోమను. ఇక్కడ ఎవరూ ఆయనకి పనులు చేసి పెట్టడానికి ఖాళీగా లేరు
అని చెప్పేస్తుంది. ఆ మాటలు విన్న సీను ఎదురు చెప్పలేక వెళ్ళి కాఫీ తనే చేసుకుని తాగుతాడు. మళ్ళీ శ్వేత వాళ్ళ అమ్మ కొన్ని కూరగాయలు తీసుకొచ్చి
ఎలాగో మీ ఆయన ఖాళీగానే ఇంట్లోనే కూర్చుంటున్నాడు కదా, కొంచెం ఈ కూర వండమని చెప్పు. ఇంకో విషయం, ఈ రోజు నుండి పని మనిషిని కూడా తీసేశాను. ఎలాగో మీ ఆయన ఖాళీగానే ఉంటున్నాడు కదా, ఆ పనులన్నీ మీ ఆయనే చేయమను
అని అంటుంది. అప్పుడు సీను, ఏంటి నేను కూరుండాలా? నేను ఈ ఇంటికి అల్లుణ్ణి. అప్పుడు శ్వేత వాళ్ళమ్మ
అల్లుడు కాబట్టి కూర వండమన్నా, లేదు అంటే బాత్రూమ్ కడుగని చెప్పేదాన్ని. రూపాయి సంపాదన లేదు గాని పౌరుషం ఒకటే
అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్తూ
పోయి పోయి ఇలాంటి వాడిని ఇంటల్లుడుగా తెచ్చుకున్నాను చూడు, నాది తప్పు
అనుకుంటూ వెళ్ళిపోతుంది. అలా రోజు రోజుకి సీనుకి ఉద్యోగం లేకపోవడంతో ఆ ఇంట్లో ఒక పని మనిషిగా మారిపోతాడు. నన్ను చూసుకుంటాడనుకున్న నా కొడుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. కనీసం వాడొక్కసారి కూడా ఈ అమ్మ నాన్న ఎలా ఉన్నారని చూడ్డానికి కూడా రాలేదు అని అనుకుంటూ సిద్దయ్య బాధపడుతూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత సిద్దయ్య పార్వతి ఇద్దరూ కలిసి సీనుని చూడ్డానికి వెళ్తారు. తీరా అక్కడికి వెళ్ళాక అక్కడ సీను కూరగాయలు కోయటం, కూర వండటం, ఇల్లు తుడవటం ఇలాంటి పనులు చేస్తూ ఉండటం చూసి ఆ ఇద్దరూ ఆశ్చర్యపోతారు.
నాయన సీను, నువ్వేంట్రా కూరగాయలు కోయడం? ఏం జరుగుతుందిరా ఇక్కడ?
అని సీను వాళ్ళమ్మ అడుగుతుంది. అప్పుడు సీను తనకి జాబ్ పోవటంతో తననక్కడ ఒక పని మనిషిలా చూస్తున్నారని చెప్తాడు. అప్పుడు సిద్దయ్య, ఉద్యోగం పోతే ఇలా ఇంటి పనులు చేస్తూ ఉండాలా? ఎందుకేనా నిన్ను కష్టపడి చదివించింది? పద మన ఇంటికెళ్దాం, నీకు మళ్ళీ జాబ్ వచ్చేంతవరకు నేను నిన్ను చూసుకుంటాన్రా అని చెప్పి సిద్దయ్య సీనుని అక్కడి నుంచి తీసుకువెళ్తాడు. ఆ తర్వాత సిద్దయ్య మళ్లీ కష్టపడుతూ సీనుకి కావాల్సినవన్నీ తెచ్చిస్తూ ఉంటాడు. ఇదంతా చూశాక సీనుకి చాలా బాధ అనిపిస్తుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను.
నన్నెంతో కష్టపడి ఇంత పెద్దవాణ్ణి చేసిన అమ్మా నాన్నల్ని వదిలేసి వాళ్ళకి వయసులో తోడుండాల్సింది పోయి నేను ఒక అమ్మాయి కోసం ఇల్లరికం వెళ్ళానా? చిచ్చి, నేను మళ్ళీ జాబ్ తెచ్చుకొని అమ్మా నాన్నల్ని మంచిగా చూసుకుంటాను అని అనుకుని పట్టుదలతో ఉద్యోగం కోసం ప్రయత్నం చేయటం మొదలు పెడతాడు. అలా కొన్ని రోజులకి సీనుకి మళ్లీ మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈసారి జీతం కూడా చాలా ఎక్కువ. ఈ విషయం తెలిసి తన అత్తగారు సీను దగ్గరికి వస్తుంది.
అల్లుడు గారు, ఇంటికి ఎప్పుడు వస్తున్నారు? మీకోసం వేడివేడి చేపల కూర చేసి పెట్టాను. నాకు తెలుసు నా అల్లుడు మళ్ళీ ఉద్యోగం సంపాదిస్తాడని.
అప్పుడు సీను, అలాగా అత్తగారు, ఆ కూర మీరే తినండి. ఇక నుండి నేనుండేది మా అమ్మా నాన్నలతోటే. ఇక నుండి మీ కూతురు కూడా నాతో పాటే ఇక్కడే ఉంటుంది. మీరు కూడా వచ్చి మాతో పాటు ఇక్కడ సంతోషంగా ఉండొచ్చు. అది మీకు సమ్మతమైతే మీ అమ్మాయిని నా దగ్గరకు పంపించండి, లేదు అంటే మీ దగ్గరే పెట్టుకోండి అని చెప్పేస్తాడు. ఇక చేసేదేమీ లేక శ్వేతని సీను దగ్గరికి పంపిస్తుంది. అలా అప్పట్నుంచి సీను తన అమ్మానాన్నల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.